సింగరేణి నైని బొగ్గు టెండర్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కోరితే సీబీఐ విచారణకు కేంద్రం సిద్ధంగా ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్.రాంచందర్‌రావు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ కాలం నుంచి ఇప్పటి వరకు జరిగిన అక్రమాలపై సీబీఐతో దర్యాప్తు జరపాలని బీజేపీ డిమాండ్ చేస్తుందన్నారు. గురువారం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో రామచంద్రరావు అధ్యక్షతన పదాధికారుల సమావేశం జరిగింది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర కమిటీల పనితీరు, సభ్యులకు అప్పగించిన బాధ్యతలతో పాటు 4 నెలల పార్టీ కార్యకలాపాలను సమీక్షించారు. రానున్న మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పార్టీ ఆధ్వర్యంలో చేపట్టాల్సిన కార్యక్రమాలపై విస్తృతంగా చర్చించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలో వివరించాలని ఆయన నేతలకు దిశానిర్దేశం చేశారు. అలాగే అనుబంధ విభాగాల పనితీరుపై కూడా సమీక్షించారు. బీజేపీ అగ్ర నేతలతో 2 ఉమ్మడి జిల్లాలకు ఒకటి చొప్పున 5 భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. గతంలో దావోస్ పర్యటనకు వెళ్లిన సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన పెట్టుబడులు ఎక్కడ పెట్టారో, ఎంతమందికి ఉద్యోగాలు లభించాయో అనే విషయాలు ప్రజలకు తెలపాలన్నారు.
వాళ్ళకు అనుభవం ఉందని మొన్ననే మున్సిపాలిటీ కార్పొరేషన్ అని కూడా మహారాష్ట్రలో మంచి విజయం చేసినాం. మంచి సంతోష్ ఏం చెప్పారంటే, वो अच्छे चांसेस रहेंगे आपको, चलिए एक्सपीरियंस लोगों को भेजने అని చెప్పాను. ఇప్పుడు ఇలా వచ్చిన సమయంలో మనకు మెటీరియల్ కూడా కొంత వచ్చే ఉండే అవకాశం ఉంది. మేనిఫెస్టో, ఈచ్ municipality manifesto, charge sheet, state మేనిఫెస్టోని మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇది కాక ఇప్పుడు మనకు మీ లిస్ట్లో వచ్చినటువంటి పాయింట్స్ ఉంటాయి మనకు. సపోజ్ గవర్నమెంట్ స్కీమ్ అది మున్సిపాలిటీ లేవనుకుంటా. సో
అవన్నీ municipality
municipality corporation,
municipality all urban areas.
municipality ఉన్నాయి. All urban కూడా రీసెర్చ్ చేయాలి. ఎందుకంటే మీరు పోతారు కాబట్టి ఆ ఏరియాస్లో మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఒకటి. తర్వాత ఏంటంటే ఇక్కడ స్టేట్ ఆఫీస్లో వార్ రూమ్, ఈ వార్ రూమ్లో ఒక ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ ఇవన్నీ దీనికోసం state election management committee, state finance committee అది ఆల్ ఇండియా కాబట్టి లోకల్గా ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ తయారు చేయాలి, ఇది చేయాలి. తర్వాత మనము ఏ జిల్లాకు పోతామో ఆ జిల్లా సంబంధించిన లోకల్ కోఆర్డినేషన్.